నమస్కారం, welcome to Employees Pensions News. Friends, EPFO పెన్షనర్లకు కనీస పెన్షన్ పై కీలక ప్రకటన. ఆ వివరాలేంటి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోలో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. Employees Provident Fund Organisation October 10 లేదా 11వ తేదీల్లో సెంట్రల్ బోర్డ్ ఆఫ్ ట్రస్టీస్ సమావేశం ఏర్పాటు చేయనుంది. ఈ సమావేశంలో ఉద్యోగులకు తీపి కబురు ఉంటుందని నిపుణులు అంచనా వేస్తున్నారు. అయితే ఈ మీటింగ్కు సంబంధించిన ఎలాంటి ఎజెండా ఇంకా ఖరారు కాలేదు. కొన్ని సంస్థలు, ఆర్థిక నిపుణుల అంచనా ప్రకారం ఇందులో కీలక ప్రతిపాదనలకు ఆమోదం తెలిపే అవకాశం ఉంటుందని భావిస్తున్నారు. అందులో ఉన్న అంశాలేంటి ఇక్కడ మనం తెలుసుకుందాం. ఏటీఎం ద్వారా విత్డ్రా. ప్రావిడెంట్ ఫండ్ వ్యవస్థకు బ్యాంకు లాంటి కార్యాచరణను తీసుకురావాలనే ప్రణాళికలు ఉన్నాయి. ఇందులో ఏటీఎంల ద్వారా పాక్షిక ఉపసంహరణలను అనుమతించడం, యూపీఐ ఆధారిత చెల్లింపులను ప్రారంభించడం వంటివి ఉన్నాయి. 8 కోట్లకు పైగా ఈపీఎఫ్ఓ సభ్యులు తమ పదవి విరమణ పొదుపులను ఎలా నిర్వహిస్తారనే దానిపై గణనీయమైన మార్పులు ఉంటాయని అంచనా వేస్తున్నారు. ఈపీఎఫ్ఓ 3.0 ప్రతిపాదన డిజిటల్ చెల్లింపులు, is of access ఫీచర్లపై ఏకీకృత మార్పులు తీసుకురావాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. ఇవి ఆమోదం పొందితే చందాదారులకు సర్వీసులు సులభతరం అవుతాయి. ప్రావిడెంట్ ఫండ్లోని కొంత భాగాన్ని ఏటీఎంల ద్వారా విత్డ్రా చేసుకోవచ్చు. ఎంపిక చేసిన లావాదేవీల కోసం వారి ఈపీఎఫ్ఓ ఖాతాల నుంచి నేరుగా చెల్లింపులు చేయడానికి యూపీఐను ఉపయోగించవచ్చు. ఇంకా పెన్షన్ పెంపుదల. ప్రస్తుతం 1000 రూపాయలుగా నిర్దేశించిన కనీస నెలవారీ పెన్షన్ను 1500 నుంచి 2500 వరకు పెంచే ప్రతిపాదన కూడా ప్రవేశపెట్టే అవకాశం ఉంది. ముఖ్యంగా ద్రవ్యోల్బణం, జీవన వ్యయం పెరుగుతున్న నేపథ్యంలో ఈ మేరకు నిర్ణయాలు తీసుకుంటారని అంచనా వేస్తున్నారు.